వెల్లటూరు భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామంలో Mission for the Rural People Foundation వారు నిర్మించిన అనాథ పిల్లల ఆశ్రమం భవనంను ఈరోజు మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Mission for the Rural People Foundation సభ్యులు మరియు పాస్టర్లు, వెల్లటూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దీనిలో భాగస్థులు చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రకాష్ గారు కానీ వారి మిత్రులు కానీ వాళ్ళ యొక్క మిషన్ ఏదైతే ఉందో తిప్పలకట్ట గ్రామం కానీ ఇతర మన నియోజకవర్గంలో నుంచి అనేక గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలు మొట్టమొదటి నుంచి నిర్వహిస్తూ ఉన్నారు. పార్టీలకి సంబంధం లేకుండా మొదటి నుంచి కూడా నేను వాళ్ళని గౌరవిస్తాను, అదేవిధంగా ప్రేమిస్తాను. ఈ రోజున ఒక రెండు మూడు నెలల క్రితం జరిగినటువంటి పరిణామాల్లో ఉన్న పరిస్థితుల్ని ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని ప్రకాష్ గారు వారి మిత్రులందరూ కూడా నాకు మద్దతు ఇచ్చి వారందరూ కూడా నా వైపు నిలబడినందుకు వారికి మరొకసారి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమం ఇవాళ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన వేడుకలు ఈ దేశం అంతా జరుపుకుంటా ఉన్నారు. ఐదేళ్ల క్రితం ఈ రాష్ట్రానికి స్వాతంత్రం పోయింది, మా కర్మ మరలా వచ్చింది. ఇది నిజం ఇది. కాబట్టి ఇలా నేను ఈ స్వాతంత్ర దినానికి ప్రత్యేకత ఉందని నేను అనుకుంటున్నాను నా వరకు నేను వ్యక్తిగతంగా. అదేవిధంగా ఈ రోజు స్వాతంత్ర దిన వేడుకలతో పాటు ఈ చర్చి ప్రతిష్ట కార్యక్రమంలో కూడా పాల్గొనడం మరీ మరీ ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఈరోజు ఇటువంటి సేవా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరింత ఇతోధికంగా చేసే శక్తిని, యుక్తిని ఆ దేవాది దేవుడు అయినటువంటి యేసు క్రీస్తు సోదరులకి, ప్రకాష్ గారికి, వారి సోదరులకి కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంస్థ అన్నార్తుల ఆకలి తీర్చే సంస్థగా, పేదవాళ్ళకి అండగా నిలబడే సంస్థగా, మరి పది మంది ఈ సంస్థకి సహకారాన్ని అందించేటటువంటి ఇటువంటి పెద్దల్ని మరి దేవుడు పంపించి ఈ కార్యక్రమాన్ని, భారతదేశం అంటేనే పేదదేశం, అనేక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది సహకరించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి రోజుల్లో వీళ్ళు చేస్తున్నటువంటి సేవకి ఇతోధికంగా అందరూ సహకరించాలని కోరుతూ, ప్రభుత్వ పరంగా నేను ఒక మిత్రుడిగా నా వంతు ఎప్పుడు కూడా వారితో కలిసి నేను కూడా ఉంటానని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి ఈ చర్చి ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్నటువంటి